హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు బొబ్బర్లు అండ్ బొబ్బరి పప్పుతో గారెలు ఎలా చేయాలో చూద్దాం. ఈ రెండింటి కాంబినేషన్తో గారెలు చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. బొబ్బర్లలో వాటర్ పోసుకొని ఒక 3 సార్లు కడిగి వాటర్ పడబోసుకోవాలి. తర్వాత బొబ్బర్లు మునిగేంత వరకు వాటర్ పోసి ఒక 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. అవి నానినాక మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న జార్లోనే ఒక 10 వరకు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా జీలకర్ర, కొంచెం ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న జార్లోనే బొబ్బరి పప్పును కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ బొబ్బరి పప్పును 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. బొబ్బర్లను మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బొబ్బరి పప్పు కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అయితే గారెలు అంత టేస్ట్ బాగుండవు. కొంచెం అక్కడక్కడ బొబ్బరి పప్పు పలుకులు ఉంటేనే గారెలు చాలా క్రిస్పీగా వచ్చి టేస్ట్ చాలా బాగుంటాయి. మిక్సీ పట్టుకున్నాక పప్పును అదే గిన్నెలోకి వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎల్లిపాయ పేస్టును కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. గారెలు చేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి కొద్దిగా వేడైనాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని గారెలాగా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఈ గారెలకి కాంబినేషన్గా చికెన్ కర్రీ అయినా కొబ్బరి పచ్చడి అండ్ పల్లీల పచ్చడి, టమాటో పచ్చడి అయినా చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా ఫ్రై అయిపోయినాక వీటిని తీసి వేరొక ప్లేట్లో వేసుకుందాం.
ఇదే విధంగా గారెలన్నిటినీ చేసుకోవాలి. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి evening స్నాక్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. బయట కొనే పనే ఉండదు, అంత టేస్టీగా అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. సేమ్ బయట బండి మీద అమ్మే గారెలాగే ఉంటాయి. వంట సోడా వేయాల్సిన అవసరం కూడా లేదు. వీటికి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు. వీడియోలో మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ రెండింటి కాంబినేషన్తో గారెలు చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కింద నాకు కామెంట్ చేయండి. నేను చేసిన బొబ్బర్లు అండ్ బొబ్బరి పప్పు గారెలు మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.